51వ శ్లోకం. దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత. దుష్టదూరా దుష్టులకు దూరమైనది లేదా దుష్టులు సాక్షాత్కారము పొందలేనిది అని ఈ నామం యొక్క అర్థం. అంటే దుష్టులకు ఆ తల్లి సాక్షాత్కారం అనేది కలుగదు. మనసునందు వాచకమందు కర్మలందు దోషము గలవారు దేవి యొక్క కరుణాకటాక్ష వీక్షణములు పొందశక్యము కాదు అని ఈ నామం యొక్క అర్థం. అందుకే ఆ తల్లిని దుష్టదూరా అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం దురాచార శమని. చెడు ఆచారములు లేదా చెడు కర్మములను శమింపచేయునది అనగా నశింపచేయునది, తప్పించునది అని ఈ నామం యొక్క అర్థం. అంటే చెడు కర్మలు చేయువారికి జ్ఞానమును కలుగచేసి ఆ కర్మల నుండి వారిని తప్పించునది అని ఈ నామము యొక్క అర్థం. ఇక్కడ చూడండి, మనకు ఎంత విచిత్రంగా ఉంటుంది అంటే, మనం పైనామంలో చెప్పుకున్నాం దుష్ట దూర అంటే దుష్టులకు దూరంగా, అంటే దుష్టులకు ఆ తల్లి సాక్షాత్కారం అనేది కలుగదు అని. అప్పుడు మనకేమనిపిస్తుందంటే, మరి ఆ తల్లి అందరినీ సమానంగా చూస్తుంది అన్నారు కదా, మరి దుష్టులకు ఆమె సాక్షాత్కారం కలుగదు అని అంటే మరి ఎలా, అందరూ మంచిగా ఉండాలి అనేది లేదు కదా అని మనం అనుకోవచ్చు. వెంటనే తరువాత నామంలో ఏం చెప్పారో చూడండి, దురాచార శమని అంటే దుష్టులకు కనిపించదు, కానీ ఆ దుష్కర్మలు చేసే వాళ్ళ మనసుల్లో ఆ చెడు కర్మలు చేయవారికి జ్ఞానమును కలుగచేసి వాళ్ళకి సాక్షాత్కారం ఇస్తుంది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే తల్లి ఇప్పుడు ఒక తల్లి ఉందనుకోండి, పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నా అందరూ ఒకేలా ఉండరు కదా. ఒకళ్ళు మంచిగా ఉండొచ్చు, ఇంకొకళ్ళు చెడుగా ఉండొచ్చు. అప్పుడు తల్లి మంచిగా ఉన్న వాళ్ళనే దగ్గర తీస్తుందా అంటే చెడుగా ఉన్న వాళ్ళని కూడా తన మాటలతో కానీ తన ప్రేమతో కానీ వాళ్ళని మంచి వైపుకు మార్చుతుంది కదా. అలాగే ఆ శ్రీదేవి కూడా చెడు ఆచారములు చెడు కర్మలు చేసేవారికి జ్ఞానమును కలుగచేసి ఆ కర్మల నుండి వారిని తప్పించి తన వాళ్ళకి మోక్షం కలిగిస్తుంది అని ఈ నామం యొక్క అర్థం. అందుకనే ఆ తల్లిని దురాచార శమని అని మనం స్తుతిస్తున్నాము.
తర్వాత నామం దోషవర్జిత. దోషములు వర్జించునటువంటిది అంటే దోషరహితమైనది అని ఈ నామం యొక్క అర్థం. దోషములు లేక లేక మాత్రము అంటవు అనమాట. దోషములు పొడ చూపని స్థితి కలిగినటువంటిది అని ఈ నామం యొక్క అర్థం. దోషాలంటే మనం చెప్పుకుంటాం కదండి, అంటే ఎలా అంటే ఏమన్నా తప్పు పనులు మనం చెడు ఆచారాలు కానీ అలా చేసినప్పుడు నీకు ఈ దోషాలు అంటినాయి కాబట్టి మనం ఈ పూజ చేయించుకోమని అలా చెప్తూ ఉంటారు కొంతమంది. అలా ఎలాంటి దోషాలు కూడా ఈ తల్లిని అంటవన్నమాట. అందుకనే ఆ తల్లిని మనం దోషవర్జిత అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం సర్వజ్ఞ. సమస్త విషయములందు జ్ఞానమును కలిగినటువంటిది అని ఈ నామంలో మనం తెలుసుకోవచ్చు. సర్వమూలాలు తెలిసినటువంటిది. ఈ సమస్త విశ్వమందు గల అన్ని విషయాలందు గల కారణములు తెలిసి ఉన్నది కాబట్టి ఈ తల్లిని సర్వజ్ఞ అని మనం స్తుతిస్తున్నాము. అంటే ఆ శ్రీదేవికి తెలిసినది తెలియనిది అంటూ ఏమీ లేదనమాట. అన్ని విషయాలు కూడా ఆ తల్లికి తెలిసే ఉంటుంది. అందుకనే ఆ తల్లిని మనం సర్వజ్ఞ అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం సాంద్ర కరుణ. అమితమైన కరుణ కలిగినటువంటిది అని ఈ నామం యొక్క అర్థం. సరళమైనటువంటి కరుణ కలిగినది. తనను ఆశ్రయించిన భక్తుల ఎడల సముద్రమంత విశాలమైన గొప్ప కరుణ చూపిస్తుంది అని ఈ నామం యొక్క అర్థం. అందుకనే మనం ఆ జగన్మాతను సాంద్ర కరుణ అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం సమానాధిక వర్జిత. సమానము అధికము చేత వర్జింపబడినది అనగా ఆ దేవితో సమానమైనది కానీ అంతకన్నా అధికమైన శక్తి కానీ ఈ జగత్తులో లేకపోవుట, ఆ రెండును ఆ దేవి ఛాయలకు సైతము చేరలేనటువంటిది అని ఈ నామం యొక్క అర్థం. మనం ఇంతకు ముందు ఒక శ్లోకంలో చెప్పుకున్నాం కదండి, నిస్తుల అంటే ఆ తల్లికి పోల్చదగినటువంటిది కానీ ఉదాహరణలతో కానీ ఎలాంటి శక్తి లేదు అని. అలాగే ఇక్కడ సమానాధిక అంటే సమానమైనది కానీ ఇంకా ఎక్కువ అయినది కానీ ఏది లేదనమాట. ఆ తల్లే ఆది మొదలు కాబట్టి ఆ తల్లికి ఎలాంటి సరిసమానమైనది అధికమైనది శక్తి లేదు కాబట్టి ఆ తల్లిని మనం సమానాధిక వర్జిత అని స్తుతిస్తున్నాము. 52వ శ్లోకం. సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి.
సర్వశక్తిమయీ, సర్వశక్తులకు కూడా ఆదిదేవత. ఈ జగత్తునందు చరించుచున్న శక్తి స్వరూపములు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులన్నీ శక్తి స్వరూపిణి అయినటువంటి దేవి యొక్క శక్తులే. అంటే ఇప్పుడు అన్ని చోట్ల ఆ తల్లే వేరు వేరు శక్తులతో ఉద్భవించింది అని కూడా మనం ముందు చెప్పుకున్నాం కదా. అలాగే సకల దేవతల యొక్క శక్తులు దేవి యొక్క శక్తులే కనుకనే సర్వశక్తిమయీ అన్న భావనతో స్తుతిస్తున్నాము. తర్వాత నామం సర్వమంగళ. సకలం శుభములు కలిగినటువంటిది, అనగా తనను ఆశ్రయించిన భక్తులకు సకల శుభములను ఇచ్చుచున్న మంగళ ప్రదాయిని. అంటే ఇప్పుడు మనం ఒక్కొక్క పని ఒక్కొక్కళ్ళు చేస్తారు. అంటే ఇప్పుడు వీళ్ళు అంటే మనం ఏదైనా హెల్త్ బాగోలేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏదైనా గ్రహస్థితి బాగోలేదంటే పూజారి దగ్గరికి వెళ్తాం. అలా అంటే ఒక్కొక్క పని మన ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్తాం. కానీ ఈ తల్లి సకల శుభాలను కూడా ఆ తల్లి ఇస్తుంది అని చెప్పి మనకి అర్థం అన్నమాట. అందుకనే ఆ తల్లిని మనం సర్వమంగళ అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం సద్గతి ప్రద, సద్గతిని ప్రసాదించినటువంటిది. సద్గతి అంటే మనకి మోక్షం, స్వర్గం, స్వర్గాన్ని ప్రసాదిస్తుంది. తన నామమును త్రికరణ శుద్ధిగా జపించు భక్తులకు పరబ్రహ్మ తత్వమును అవగతము చేసి వారికి స్వర్గ మోక్షాదులను ప్రసాదిస్తుంది. అందుకనే ఆ తల్లిని సద్గతి ప్రద అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం సర్వేశ్వరి. సకలములకు ఈశ్వరి అయినది, అనగా ఈ సమస్త జగత్తుకు ప్రభువైనట్టిది. తనకు సమానులు కానీ ప్రభువులు కానీ లేక తాను మాత్రమే అధికురాలు అయినటువంటిది అనమాట. అంటే ఇంకా ఆ తల్లి కన్నా ప్రభువు అధికమైన వాళ్ళు లేరు. లేనప్పుడు తనకంటూ ఒక ప్రభువు అనేది ఎవరు ఉండరనమాట. తనే మెయిన్ లైక్ డిక్టేటర్ అనమాట. ఇంకా వాళ్ళకి మించి ఎవరు ఉండరు. అందుకనే ఆ తల్లిని మనం సర్వేశ్వరి అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం సర్వమయీ. సమస్తమందు కూడా వ్యాపించి ఉన్నది. మయి అంటే ఉన్నది, సర్వమయి అంటే అన్ని చోట్ల కూడా ఈ జగత్తు మొత్తం కూడా ఆ లలితా త్రిపుర సుందరి వ్యాపించి ఉన్నది. పంచభూతములు మొదలు పరమశివుని వరకు గల అన్ని తత్వములు ఆ దేవి యొక్క స్వరూపములే అని ఈ నామమందు భావము. అందుకనే ఆ తల్లిని సర్వమయి అని స్తుతిస్తున్నాము.
తర్వాత నామం సర్వమంత్రస్వరూపిణి. సకల శాస్త్రములందు గల సర్వమంత్రముల యొక్క స్వరూపమై తానై ఉన్నది. అంటే ఏ మంత్రమైనా ప్రతి మంత్రం కూడా తన ఒక్క స్వరూపమే అని ఈ నామం యొక్క అర్థం అన్నమాట. ఈ జగత్తునందు గల ఓంకార మంత్రము నుండి గల సమస్త మంత్రములు ఆ దేవి యొక్క స్వరూపములే. ఏ మంత్రముతో ఆ దేవిని స్తుతించినను భక్తులకు సద్గతిని కలిగించును అని ఈ నామం యొక్క అర్థం. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళు ఉండరు, చదువు లేని వాళ్ళు ఉండరు కదండి. అంటే ఇప్పుడు ఆ లలితా త్రిపుర సుందరి నామాలు అంటే మంత్రాలు చదవాలి అంటే మేమంత చదువుకోలేదండి, మేము ఆ తల్లిని ఏ మంత్రాలతో మనం జపించాలి, కాబట్టి మేము ఆ మంత్రాలు చదవలేము అంటే మాకు మోక్షాన్ని ప్రసాదించదా అనే అనుమానం కలుగుతుంది. అందుకనే ఈ మంత్రంలో చూడండి, సర్వమంత్ర స్వరూపిణి, ఒక్క ఓంకార మంత్రమే నుంచి అన్ని మంత్రాల్లో కూడా ఆ తల్లి స్వరూపాలే. మనం ఏ మంత్రంతో స్తుతించినా కూడా భక్తులకు సద్గతిని ప్రసాదిస్తుంది అని చెప్తున్నారు. అంటే మనం ఏమీ రానప్పుడు కూడా, ఏమీ చదువుకోము, మనకి ఏ మంత్రాలు రానప్పుడు కూడా ఒక ఓంకారం అంటూ ఓం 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 అంటూ మనం స్తుతిస్తున్నా కూడా, తల్లిని మనసులో తలుచుకొని ఓం ఓం అని స్తుతిస్తున్నా కూడా ఆ తల్లి మనకి సద్గతిని ప్రసాదిస్తుంది అని ఈ నామం యొక్క అర్థం. అందుకే మనం ఆ తల్లిని సర్వమంత్ర స్వరూపిణి అని స్తుతిస్తున్నాము. 51, 52 శ్లోకాల అర్థాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు 49 నుంచి 52 వరకు గల శ్లోకాలను 2 సార్లు పారాయణ చేద్దాం. 49, 50 శ్లోకాల అర్థాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం 47 నుంచి 50 శ్లోకాల వరకు 2 సార్లు పారాయణ చేద్దాం. ఓం ధ్యానం అరుణాం కరుణాతరంగితాక్షీం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామళికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. నిర్వికల్పా నిరాబాధ నిర్భేదా భేదనాశిని నిర్నాసా మృత్యుమతని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా దుష్టదూరా దురాచార సమనీ దోషవర్జిత సర్వజ్ఞా సాంద్రకరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రదా సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి.
మరోమారు పారాయణ చేద్దాం.
నిర్వికల్పా నిరాబాధ నిర్భేదా భేదనాశిని నిర్నాసా మృత్యుమతని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా దుష్టదూరా దురాచార సమనీ దోషవర్జిత సర్వజ్ఞా సాంద్రకరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రదా సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి.
ఓం శ్రీమాత్రే నమః.